అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు నాలుగు అంశాలు, స్థానిక అంశాల గురించి ఎక్కువగా చెప్పాలనుకుంటూ వచ్చాను. తర్వాత మీరు అడిగే ప్రశ్నలు. మొదటిది తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్. కార్పొరేషన్ పనితీరు సరిగ్గా లేదు. మున్సిపల్ కార్పొరేషన్ తిరుపతి పనితీరు సరిగా లేదు. ఇది సింబల్ ఆఫ్ కరప్షన్గా తయారవుతూ ఉంది, స్పష్టంగా కనిపిస్తూ ఉంది. కపిల తీర్థం కపిల తీర్థం దగ్గర ఒక మంచి reserved site, municipal reserved site ఉంది. మేము కూడా చూసాం దాన్ని, మీరు చూసి ఉండకపోవచ్చు దాన్ని. మరి ఆ మున్సిపల్ రిజర్వ్డ్ సైట్ను కేంద్ర ప్రభుత్వ నిధులతో ఖర్చు చేసి, స్మార్ట్ సిటీ ఫండ్స్ని యూజ్ చేసి ఒక హోటల్ కట్టారు అక్కడ. ఒక హోటల్ కట్టారు అక్కడ. ఆ హోటలు విలువ యాభై కోట్లు. దాన్ని ఒక ఒక లేడీకి ఇచ్చారు. ఎవరా లేడీ? ఎందుకు ఇచ్చారు? అంత ప్రైమ్ ప్రాపర్టీని మున్సిపల్ కార్పొరేషన్ తిరుపతి పరిధిలో ఉన్నటువంటి రిజర్వ్డ్ సైట్ను, అక్కడ దాదాపుగా పది పదిహేను హోటళ్ళు ఉన్నాయి. మీరు ఎందుకు హోటల్ను కట్టించారు స్మార్ట్ సిటీ ఫండ్స్తో? ఆ స్మార్ట్ సిటీ ఫండ్స్ అంటే కేంద్ర ప్రభుత్వ నిధులు. ఈ నిధులతో కట్టించి ఒక ప్రైవేటు వ్యక్తికి ఇవ్వడానికి కారణం ఏంటి? నేను చెప్తున్నాను, ఇది సింబల్ ఆఫ్ కరప్షన్, అవినీతికి అది ఒక అద్దం. కపిల తీర్థం మరి అక్కడ ఉన్నటువంటి ఆ సర్కిల్ దగ్గర రాయి ఇంత దూరంలో, నాలుగైదు మీటర్ల దూరంలో హోటల్ కట్టించారు. దాన్ని మున్సిపల్ కార్పొరేషను ఇది పొరపాటు చర్య, దీన్ని నేను ఖండిస్తున్నాను.
రెండవది శ్రీనివాసం ఎదురుగా ఉంది ఇంకొక సైటు. సైట్లో మరి కాంప్లెక్స్ కట్టించారు, దాన్ని కూడా దుర్వినియోగం చేస్తున్నారు కార్పొరేషన్. మరి ఎన్నో ఉన్నాయి. ఈ రెండు చర్యల్లో మేము కాంగ్రెస్ పార్టీ తరఫున ఖండిస్తున్నాం. ఇరవై నాలుగు గంటల్లో వాళ్ళు రిప్లై ఇస్తే సరే, రిప్లై ఇవ్వకపోతే మేము మా కార్య ప్రొటెస్ట్ కార్యక్రమాలు అక్కడ జరుగుతాయి, జరిగి తీరుతాయి. మరి దానిపైన వాళ్ళు వెనక్కి తీసుకోకపోతే దీనిపైన కేంద్ర ప్రభుత్వ నిధులు కాబట్టి సిబిఐ ఎంక్వైరీ కూడా నేను అడుగుతాను. సిబిఐ ఎంక్వైరీ కూడా దానిపైన వేయిస్తాం. మరి రెండోది తిరుమల తిరుపతి దేవస్థానం గొప్ప ప్రసిద్ధిగాంచినటువంటి పుణ్యక్షేత్రం, గొప్ప ప్రపంచ ఆధ్యాత్మిక కేంద్రం. మరి పేదవాళ్ళు నాణ్యాలు వేస్తుంటారు, చూశారో లేదో అక్కడంతా కౌంట్ చేస్తుంటారు. రూపాయి నాణ్యాలు, పది రూపాయల నాణ్యాలు, ఐదు రూపాయల నాణ్యాలు వేస్తుంటారు. మరి అక్కడ వచ్చినటువంటి వేల కోట్ల రూపాయలు దుర్వినియోగం అవుతున్నాయి తిరుమల తిరుపతి దేవస్థానంలో. నేను విమర్శించడం ఇష్టం లేకపోయినా విమర్శకు తగినటువంటి ప్రాధాన్యత ఉంది కాబట్టి నేను విమర్శిస్తున్నా. ఆరు వందల కోట్ల రూపాయలతో, ఒక వంద కాదు, పది రూపాయలు కాదు, పది కోట్లు కాదు, ఆరు వందల కోట్ల రూపాయలతో సెకండ్ చౌల్ట్రీలో పేదవాళ్ళకు కట్టించారు. ఆ పేదవాళ్ళకి ఇచ్చినటువంటి ఆ సెకండ్ చౌల్ట్రీని పడగొట్టేదానికి తయారు చేసి ఆరు వందల కోట్ల రూపాయలు దానిపైన ఖర్చు పెట్టడం మరి తిరుమల తిరుపతి దేవస్థానానికి తగదు. పాలక మండలి నిర్ణయాన్ని నేను ఖండిస్తున్నా, కాంగ్రెస్ పార్టీ తరఫున నేను ఖండిస్తున్నా. ఈ ఆరు వందల కోట్ల రూపాయలు దుర్వినియోగం. వాడెవడో రిటైర్డ్ చీఫ్ ఇంజనీర్ కొండలరావో పెండలరావో యధవరావో వాడు అనుమతి తీసుకోవాల్సిన అవసరం ఉందా? ఆరు వందల కోట్ల రూపాయలను తిరుమల తిరుపతి దేవస్థానం మరి ఖర్చు చేయడం తగదు, అది ఆపాలని చెప్తున్నాను. ఆడ పడగొట్టేదానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి, వర్క్ అవార్డ్ అయింది. నేను ఒక మాట చెప్తాను, మా ప్రియాంక గాంధీ గారు కర్ణాటకలో మరి ఫార్టీ పర్సెంట్ సర్కార్ అన్నది పోయింది, అక్కడ లేచిపోయింది ఆ ప్రభుత్వం, ఫార్టీ పర్సెంట్ సర్కార్. నేను అంటున్నాను తిరుమల తిరుపతి దేవస్థానం ట్వంటీ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ కమిషన్లు కుమ్ముతున్నారు, అనుమానమే లేదు. మూడో విషయం స్థానికులు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మేము స్థానికులకు ప్రత్యేక ప్రవేశ దర్శనం ఇచ్చాం.
ప్రతి మంగళవారం ప్రత్యేక ప్రవేశ దర్శనం ఇచ్చాం, స్పెషల్ ఎంట్రీ ఇచ్చాం, మరి స్పెషల్గా చూసాం. మరి స్థానికులకు మరి ఏమీ లేదు. మన ముక్కోటి రోజు ఎవరికి జరిగింది అని అంటే ఎవరైతే స్పెషల్ జెట్ ఫ్లైట్లలో విమానాశ్రయానికి, తిరుపతి విమానాశ్రయానికి వచ్చారో వాళ్ళందరికీ రెడ్ కార్పెట్ వేసి దర్శనాలు చేయించారు. స్థానికులను పూర్తిగా మర్చిపోయారు. స్థానికులకు ప్రత్యేక ప్రవేశ దర్శనం కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేసినటువంటి దర్శనాన్ని, మంగళవార దర్శనాల్ని అన్నిటినీ మర్చిపోయి కోటీశ్వరులకే, సంపన్నులకే దర్శనాలు ఏర్పాటు చేశారు. స్థానికులకు మర్చిపోయారు. ఇది సంపన్నుల సంపన్నులకే సహాయం జరుగుతూ ఉంది కానీ స్థానికులకి ఏమాత్రం ప్రాధాన్యత లేదు అన్నది చాలా స్పష్టంగా కనపడుతూ ఉంది. దీన్ని నేను తిరుమల తిరుపతి దేవస్థానం వైఖరిని నేను ఖండిస్తున్నా. మారాలి, మార్చుకోవాలి ఆలోచనలు, పద్ధతులు. నాలుగో విషయం, ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఆందోళన ప్రదేశ్గా మారిపోతూ ఉంది. ఎక్కడ పట్టినా ఆందోళనలు, మరి అంగన్వాడీలు మరి అడుక్కొని తింటున్నారు వీధుల్లో. కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొని వచ్చింది అంగన్వాడీ కేంద్రాలని. భారతదేశంలో దాదాపు ఆరు లక్షల అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయి. వీటిల్లో పన్నెండు లక్షల మంది పనిచేస్తున్నారు. వాళ్ళు ఏదో అడిగేటువంటి రెమ్యూనరేషన్ను రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వలేకపోవడం, మరి ఇది దీన్ని నేను ఖండిస్తున్నాను. వాళ్ళు దాదాపుగా మూడు వారాలుగా పనిచేస్తుంటే వాళ్ళని అరెస్ట్ చేయడం ఎందుకు? వాళ్ళు కలెక్టరేట్లు ముట్టడిస్తున్నారు, మరి రెవెన్యూ ఆఫీసులను ముట్టడిస్తున్నారు, రోడ్ల పైన ఉంటున్నారు. ఈ విధమైనటువంటి చర్యలు మంచిది కాదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఈరోజు ఆందోళన ప్రదేశ్గా మారిందని తెలియజేస్తూ, చివరిలో ప్రత్యేకమైనటువంటి అంశం ప్రత్యేక హోదా. మరి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రత్యేక హోదాని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇచ్చింది పది సంవత్సరాలు, దాదాపుగా పది సంవత్సరాల క్రితం. మరి ప్రత్యేక హోదాని భారతీయ జనతా పార్టీ, వైసీపీ పార్టీలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మర్చిపోయినాయి. ప్రత్యేక హోదా ఆంధ్రుల హక్కు, దీన్ని ఒక్కటే ఏదైనా చేయగలదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. దీన్ని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రత్యేక హోదాని మేము డిమాండ్ చేస్తూ, ఏదైనా ప్రశ్నలు ఉంటే దయచేసి అడగమని మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తున్నా.
సార్, ఏంటి సార్ షర్మిల పార్టీ వైపు ఉంది. ఆ, నాలుగో తారీఖు ముహూర్తం కూడా ఖరారు అయింది.
ముప్పై మూడు మంది రెడీగా ఉన్నారు.
ఓకే సార్.
పేర్లు చెప్పడం నాకు ఇష్టం లేదు.
అంటే ఎప్పుడు సార్? అంటే దానికి కూడా ముహూర్తం ఏమైనా ఖరారు చేశారా? అంటే షర్మిల షర్మిల రాకతో పాటు వాళ్ళ ముగ్గురు
నేను దివాకర్ రెడ్డిని కలిశాను,
సార్.
మైసూరారెడ్డిని కలిశాను, రాయలసీమలో చాలామంది రెడ్లను కలిశాను. మరి
అంటే దివాకర్ రెడ్డి గారు వాళ్ళు సుముఖంగా ఉన్నారు సార్. అంటే మళ్ళీ కాంగ్రెస్లోకి వచ్చేదానికి టీడీపీ నేతలు కూడా,
నేను ఆయన ఆహ్వానించాను, మా వాడే కదా, మా పార్టీయే కదా, పోయాడు అలిగిపోయాడు, రమ్మని ఆహ్వానించాను.
అంటే టీడీపీతో ఇప్పుడు వైసీపీ కాకుండా టీడీపీ సపోర్ట్ చేసే అవకాశం ఉందా?
ఏ ఏ ఏ పీతో ఉన్నా కూడా, ఏ పార్టీతో ఉన్నా కూడా మేము ఆహ్వానించాను ఆయన, నేను రమ్మని. ఇప్పటి నుంచి కాదు, దాదాపు రెండు మూడు సంవత్సరాలుగా జరుగుతున్నాయి. ఆయన నాకు ఒక మాట చెప్పాడు, షర్మిలాని ముందు రానివయా అన్నాడు.
ఇప్పుడు ఎయిర్పోర్ట్లో శివకుమార్ చంద్రబాబుతో కలిసిన సందర్భం రకరకాల చర్చ ఉంది, ఏమంటారు?
అయితే చంద్రబాబు ఎవరు మీకేమన్నా తెలుసా ఆయన గురించి? ఆయన యూత్ కాంగ్రెస్లో ఉన్నాడు, నేను యూత్ కాంగ్రెస్లో ఉన్నాను. నేను తిరుపతి, అప్పుడు అది టౌన్ తిరుపతి, ఇప్పుడు పట్టణం అయింది. తిరుపతి పట్టణ యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా నేనున్నా. ఆయన Pulicherla block Congress block youth Congress ప్రెసిడెంట్గా ఆయన ఉన్నాడు. మా మేమిద్దరం దాదాపు నలభై తొమ్మిది సంవత్సరాలుగా బాగా తెలుసు. ఏముంది మా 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 బాబుతో కలవడంలో నష్టం ఏముంది?
అంటే బీజేపీ ఒకవేళ పొత్తుకు ఒప్పుకోకపోతే కాంగ్రెస్తో టీడీపీ కలిసే అవకాశం ఉందని ప్రచారం
అది అది మీరు ఆయన్ని అడగాల, నాకు సంబంధించిన విషయం
అండ్ మీ అధిష్టానంలో చర్చల్లో ఏమైనా వచ్చిందో ఈ ప్రతిపాదన ఏమైనా టీడీపీతో పొత్తు?
ఇది. ఇది నేను ఈ అంశాన్ని నేను రిజర్వ్ చేస్తున్నా, మాట్లాడి చెప్పదలుచుకోలేదు. సున్నితమైన అంశం అది. ఎవరైనా రావచ్చు మా పార్టీలోకి.
గతంలో ఆమె విమర్శలు చేసింది, తీవ్రమైన విమర్శలు.
చాలామంది విమర్శలు చేశారు, మళ్ళా వాళ్ళు వచ్చారు. ఎంతోమంది విమర్శలు చేస్తుంటారు. విమర్శ చేయడం అనేది ప్రజాస్వామ్యంలో అది ఒక పద్ధతి. నేను కూడా ఇప్పుడు విమర్శలు చేశాను. మరి చేస్తుంటారు, వస్తుంటారు, పోతూ ఉంటారు. దానికి మేమేం దాని గురించి పట్టించుకోవటం లేదు. ఆమెను మేము ఆహ్వానిస్తున్నాం.
కాంగ్రెస్ పార్టీకి ప్లస్ అవుతుందంటారా ఆమె కలయికతో?
సార్ ఆమెకి పీసీ
ఏదైనా కావచ్చు.
సార్ ఇప్పటికే అధిష్టానం కొంతమంది చర్చించింది, ఇక్కడ ఉన్న మెయిన్ నాయకులతో అని చెప్తున్నారు. ఆమెకు పీసీసీ అధ్యక్షురాలుగా అవకాశం ఇచ్చే అవకాశాలు ఉన్నాయంటారు, లేదా ఊరికే ప్రచారానికే పరిమితం అవుతారు?
అయ్యా, మొన్న ఒక వారం క్రితం మమ్మల్ని అందరినీ పిలిచారు. వ్యక్తిగత మా మా అభిప్రాయాలు అడిగారు. మా వాళ్ళందరూ తెలియజేశారు. ఎక్కువగా ఎక్కువ మంది ఆమె రాకని ఆహ్వానించారు.
మీరు వ్యతిరేకించారు అని ఏదో అన్నారు.
నేను వ్యతిరేకించలేదు, రాజశేఖర్ రెడ్డి నేను వ్యతిరేకించా. ఈ పాపను నేను ఆహ్వానిస్తున్నా. కానీ నేను ఒక షరతు పెట్టాను. ఈ అమ్మ కూడా జగన్ లాగా చేయదని నమ్మకం ఏంది, ఎవరు గ్యారంటీ ఇస్తారని నేను అడిగాను. మా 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 ఇంటర్నల్ మీటింగ్లో, బయట నేను చెప్పకూడదు. నాకు సమాధానం నాకు వచ్చింది.
సార్ ఎంతమంది ఉన్నారు సార్ ఏపీ ఏపీ కాంగ్రెస్లోకి రావడానికి? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంతమంది టచ్లోకి వచ్చారు?
ముందు చేరిన తర్వాత డిసైడ్ చేస్తాం. ఇది పెద్ద ప్రజాస్వామ్య పార్టీ, పెద్ద పార్టీ. ఈ పార్టీలో ఢిల్లీలో విమానం ఎక్కేటప్పుడు ఒక పదవి ఉంటుంది, దిగేటప్పుడు హైదరాబాద్ దిగేటప్పుడు పోతుంది. కాబట్టి ఈ పార్టీలో ఏమైనా జరగవచ్చు. కాబట్టి మేము చేరిన తర్వాత డిసైడ్ చేస్తాం. మంచి సముచితమైనటువంటి గౌరవప్రదమైనటువంటి ప్లేస్ ఇచ్చేదానికి నేను రెడీ. నేను ఇంకా నోరు తెరిచి చెప్పటం లేదు, కానీ చెప్తే అది బ్రేకింగ్ న్యూస్లు అవుతాయి. ఆమె చేరిన తర్వాత నేను మాట్లాడతాను.
రేవంత్ రెడ్డి అడ్మినిస్ట్రేషన్ ఎలా ఉంది సార్?
బాగుందా? చాలా బాగుందా? నాకు భలే ఇష్టం ఆయన అంటే. నేను కేసీఆర్ నాకు మంచి స్నేహితుడు. ఆయనకి నేను పదహారు సీట్లు రాజశేఖర్ రెడ్డి ఇవ్వాలనంటే నేను నలభై రెండు సీట్లు నేను ఇప్పించాను. పది సంవత్సరాల్లో ఆంధ్రులను దూరంగా పెట్టి నష్టపోయాడు. మరి రేవంత్ రెడ్డి స్పీచ్లు నేను మాట్లాడలేను, కానీ మాట్లాడితే బాగుంటుందని అనుకుంటుంటాను. ఎట్ట మాట్లాడాడు తెలుసా? ఒకరోజు ఒక సభలో, కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు, మీ అమ్మా నాయనకి నువ్వు అడ్డంగా పుట్టావా నిలువుగా పుట్టావా అని అన్నాడు. అంత వాగ్దాటి, అంత చాతుర్యం, ప్రజలను ఆకట్టుకోగలిగాడు. రాజ్ చంద్రశేఖరరావు బాగా మాట్లాడతాడు, అంతకంటే పదంతలు బాగా మాట్లాడి ప్రజలను ఆకట్టుకున్నాడు, ముఖ్యమంత్రి అయ్యాడు. ఆయన నేను నేను హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. చాలా బాగా చేస్తున్నాడు, చాలా బాగా చేస్తున్నాడు, బాగా చేస్తాడు కూడా. ఈ మధ్య వచ్చిపోయాడు భార్యాభర్తలు, నేను కలిశాను, మీ అందరికీ తెలియదు కానీ ఎయిర్పోర్ట్లో ఒక గంట సేపు కూర్చున్నాను. తిరిగి పోయేటప్పుడు వస్తాడు మళ్ళా తొందరలో. బాగా చేస్తున్నాడా రేవంత్ రెడ్డి, శభాష్. నేను ఇంకోటి కూడా చెప్పాను మా మీటింగ్లో, రేవంత్ రెడ్డిని ఆంధ్రప్రదేశ్ ఇన్ఛార్జి ఇవ్వమని అడిగాను. రేవంత్ రెడ్డికి ఇవ్వమనంటే మా వాళ్ళు గమ్ముగుండారు. నేను నేను తీసుకొస్తాను కొన్ని కొన్ని మీటింగులకి. రేవంత్ రెడ్డి చక్కగా బాగా చేస్తున్నాడు.
ఏపీలో కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి రేవంత్ రెడ్డి టీమ్ ఇంటర్నల్గా పనిచేస్తోందని ఒక టాక్ నడుస్తుంది.
నేను ఒక మాట చెప్తానే, ఐదారేళ్ళు ఇప్పుడు మీ దగ్గరకు వచ్చే ముందు రెండు కాలనీలకి వెళ్ళి వచ్చాను. న్యూ ఇందిరా కాలనీ, దాన్ని ఎస్టీబీ నగర్ అంటారు. దాన్ని ఒకప్పుడు పెద్ద హరిజనవాడ అనేవాళ్ళు. పొద్దున్నే ఇంటింటికి పోయి వచ్చి అందరినీ చూసి పలకరించి కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసి, తర్వాత నెహ్రూ నగర్ పోయాను, జ్యోతి టాకీస్ దగ్గర ఆ ఏరియాలో. ప్రజల్లో చాలా మార్పు ఉంది.
చాలా మార్పు ఉంది. మాకున్న సమస్య ఏంటంటే ప్రజలు ఓటు వేయాలనుకుంటున్నారు కాంగ్రెస్ పార్టీకి. ఓటు వేయించుకునే మెకానిజం మా దగ్గర లేదు. మా దగ్గర ఉన్న క్యాడర్ అంతా అట్టు ఎత్తుకోబోయే జగను. ఇప్పుడు ఆ క్యాడరు వస్తూ ఉన్నారు, ఎంత వస్తారో నేను చెప్పలేను, కానీ వస్తామని చెప్పి ఫోన్లో చెప్తా ఉన్నారు. మరి రాబోయేటువంటి రెండు నెలలు కాంగ్రెస్ పార్టీకి చాలా కీలకమైంది. సొంతంగా గవర్నమెంట్ వచ్చినా కూడా ఆశ్చర్యం లేదు. ప్రజల్లో మాత్రం గొప్ప మార్పు కనిపిస్తూ ఉంది. నేను ఊహించలేదు. ఒకసారి నన్ను తిట్టిన వాళ్ళు కూడా ఈరోజు నేను నేను నడుస్తూ ఉన్నాను వేదిక్ యూనివర్సిటీలో, ఒక స్కాలరు, ఒక అసిస్టెంట్ అసోసియేట్ ప్రొఫెసరు నా నా దగ్గరకు వచ్చాడు. మేము విద్యావంతులు అంతా కోరుకుంటున్నాం కాంగ్రెస్ పార్టీ రావాలని, మీరు గట్టిగా కృషి చేయండి, ఈ రెండు పార్టీలు ఈ పార్టీలన్నీ బాగా నాశనం చేసేసే ఆంధ్రప్రదేశ్ని, మీ కాంగ్రెస్ రావాలని మేమందరం కోరుకుంటున్నాం అన్నాడు. ఆయన పేరు నాకు తెలియదు, నేను ఆయనకు తెలుసు. నిన్న సెవెన్ థర్టీకి జరుగుతూ ఉంది అది. ప్రజల్లో చాలా మార్పు ఉంది, మేధావుల్లో మార్పు ఉంది, విద్యావంతుల్లో మార్పు ఉంది, మరి బలహీన వర్గాల్లో మార్పు ఉంది. ఈరోజు జ్యోతి టాకీస్ దగ్గరికి వెళ్ళి నేను అటు తిరుగుతూ ఉంటే అందరూ ఆహ్వానిస్తున్నారు. ఒకప్పుడు నన్ను చూసి ద్వేషించేవాళ్ళు ఆహ్వానిస్తున్నారు. నాకు ఎంతోమంది చెప్పారు, ఎందుకు కాంగ్రెస్ పార్టీలో ఉన్నావని. అప్పుడు అడిగేవాళ్ళు మంచి పని చేస్తున్నావు, ఇంకా కష్టపడని చెప్తున్నారు. ప్రజల్లో గొప్ప మార్పు కనిపిస్తా ఉంది.
తెలంగాణలో కూడా కొద్దిగా ఆ పార్టీ అంత అంటే విజయం వైపు పోలేదు. సో ఏదో ఒక పార్టీతో అన్నపైన కోపంతో కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు అనుకోవచ్చా?
ఆమె సిద్ధాంత అసలు రాజశేఖర్ రెడ్డి ఎవరో పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిది నేను పంతొమ్మిది వందల డెబ్భై నాలుగు నుంచి ఇందిరాగాంధీని కలిసేవాడిని. వంద రూపాయలు పెట్టుకొని ఏడు నుంచి పదహారు రూపాయలు నా టికెట్ తిరుపతి తూర్పు నుంచి న్యూఢిల్లీకి పోయి నేను వస్తుండేవాడిని. డెబ్బై నాలుగు నుంచి దాదాపుగా యాభై సంవత్సరాలు పూర్తి కాబోతా ఉంది ఏప్రిల్కి. మరి అప్పుడు వీళ్ళకి తెలియదు, రాజశేఖర రెడ్డికి ఇందిరాగాంధీ తెలియదు, చంద్రబాబుకు కూడా రా ఇందిరాగాంధీ తెలియదు. నన్ను నా పేరు పెట్టి పిలిచేది, ఇందిరా మోహన్ అని పిలిచేది. నేను స్కాలర్షిప్ల కొరకు డెబ్బై ఐదు రూపాయలు నెలకి ఇచ్చేవాళ్ళు ఆ రోజుల్లో మేము ఎంబీబీఎస్ చదివేటప్పుడు. సాలదని ఆమె దగ్గరికి రెండు నెలలకు ఒకసారి పోయి క్యూలో నిలబడి కలిసేవాడిని నేను. నాకు తే వీళ్ళందరూ రాజశేఖర రెడ్డి వచ్చాడు డెబ్బై ఎనిమిదిలో రెడ్డి కాంగ్రెస్లో పోటీ చేసి గెలిచాడు. గెలిచిన తర్వాత కాంగ్రెస్లోకి వచ్చాడు. వచ్చిన తర్వాత మేము రాజశేఖర రెడ్డికి చాలా ప్రాధాన్యత ఇచ్చారు, చాలా ప్రాధాన్యత ఇచ్చారు. నేను అప్పుడే రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి నష్టం చేస్తాడు, ఈ విధమైనటువంటి పరిస్థితులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వస్తాయని నేను ఖండితంగా చెప్పడమే కాదు, జాబు కూడా రాశాను. ఆ జాబు నా దగ్గర ఉంది, రెమింగ్టన్ టైప్ మిషన్లో ఐదు లైన్లు ఆరు లైన్లు, అది చెప్పడం బాగుండదు. నేను మొన్న మా పార్టీ విషయాల్లో కూడా నేను బయట పెట్టాను. రాజశేఖర రెడ్డి నాకు బాగా తెలుసు. పంతొమ్మిది వందల డెబ్భై రెండు ఏప్రిల్ నుంచి నేను ఫస్ట్ ఇయర్ మెడికల్ స్టూడెంటు, ఆయన హౌస్ సర్జను. ఆయన రూము నా రూము ఆ కెమెరా లేకుండా అక్కడ ఉండేది. మేము ఇద్దరం పళ్ళు తోముకునేవాళ్ళం, ఇద్దరం ఒకరిని చూసుకుంటా ఒకరు, అందరం కలిసి బాత్రూంలో పోయి స్నానం చేసేది. చల్లటి నీళ్ళల్లో చేస్తే మేము పాటలు కూడా వచ్చేది ఆ చలికి. వేడి నీళ్ళు ఇప్పుడు ఉన్నాయి కానీ ఆ రోజుల్లో ఏమున్నాయి. రాజశేఖర్ రెడ్డి గారు నాకు బాగా తెలుసు, బాగా పైకి వచ్చాడు, బాగా పైకి వచ్చాడు. ఆయన కొన్ని విషయాల్లో నేను విభేదిస్తూ వచ్చాను, కానీ ఒక విషయంలో మాత్రం ఆయన్ని నేను నేను పొగుడుతాను. ఏంటంటే బిడ్డల్ని సరి అయిన టైంలో పెంచాడు. రైట్, కరెక్ట్. నేను పెంచలేకపోయాను. నాకు కూడా ఇద్దరు బిడ్డలు ఉన్నారు, మొన్న వచ్చారు తిరుపతి కొండకి. ఆయన పెంచాడు, జగన్ని పెంచాడు, కరెక్ట్ సరైన సమయంలో పెంచాడు, ఆర్థికంగా పెంచాడు, రాజకీయంగా పెంచాడు. నేను దాన్ని నేను ఇష్టపడుతున్నా. ఆ పాప కూడా నేను నేను ఇష్టపడుతున్నా. ఎంత ఫైటరు, ఎంత చక్కగా ఫైట్ చేస్తూ ఉంది. నాకు ఎన్నోసార్లు కళ్ళల్లో నీళ్లు వచ్చినాయి ఆ పాప ఫైట్ చేస్తుంటే. ఇది దాదాపుగా ఒక ఆరు నెలల క్రితం నుంచి జరుగుతూ ఉంది, షర్మిలమ్మ రావాలి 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 అని. ఆమె ప్రయత్నం చేసింది, మా పార్టీ కూడా ఒప్పుకున్నది. మరి దాంట్లో జరిగింది, మా సమావేశంలో జరిగింది. మీకు అన్నీ చెప్పలేను కానీ సూచనగా తెలియజేస్తాను. మా పార్టీ ఒప్పుకుంది. నేను అడిగాను, ఏం ఆమె రాకపోతే మనం రాలేమా అని అంటే, వస్తానన్నప్పుడు ఎందుకు కాదనాలని ఆహ్వానిస్తామన్నారు. మేము అందరం సమిష్టిగా ఒప్పుకున్నాం.